Heroine Sreeleela పెళ్లి సందడి సినిమాతో మన తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అయ్యారు. రోషన్, శ్రీలీల కలిసి నటించిన ఈ సినిమా సూపర్ హిట్ సక్సెస్ అందుకుంది. అప్పటి నుంచి Sreeleela back to back movies చేస్తూ అందరినీ అలరిస్తున్నారు. తెలుగు, తమిళ్, బాలీవుడ్ మూవీస్ చేస్తూ లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నారు. అలానే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే శ్రీలీల రీసెంట్గానే తన హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసుకుంటూ "Big day today, coming soon" అనే క్యాప్షన్ని యాడ్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా శ్రీలీల పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ కామెంట్స్ పెడుతూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. వైరల్ అవుతున్న పెళ్లి న్యూస్ గురించి శ్రీలీల క్లారిటీ ఇచ్చారు. అయితే శ్రీలీల త్వరలోనే తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. శ్రీలీల మదర్ తన బర్త్డేని ట్రెడిషనల్గా సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నారట. అందుకే ఇలా ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ చేశారట. ఆ బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసుకుంటూ "ఇది అమ్మ ప్లానింగ్, ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్" అనే క్యాప్షన్ని యాడ్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ మీకోసం.